ఈ సంవత్సరం దసరా పదకొండు రోజులు జరగబోతుంది. మరి Vijayawada indrakeelaadri కనకదుర్గమ్మ అమ్మవారు ఏ అవతారంలో ఏ రోజున దర్శనమిస్తారో చూద్దాం. ఇరవై రెండు సెప్టెంబర్ సోమవారం శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి. ఇరవై మూడు సెప్టెంబర్ మంగళవారం శ్రీ గాయత్రీదేవి. ఇరవై నాలుగు సెప్టెంబర్ బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవి. ఇరవై ఐదు సెప్టెంబర్ గురువారం శ్రీ కాత్యాయనీదేవి. ఇరవై ఆరు సెప్టెంబర్ శుక్రవారం శ్రీ మహాలక్ష్మి. ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం శ్రీ మహాచండి. ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం శ్రీ సరస్వతీదేవి, మూలా నక్షత్రం ప్రత్యేకమైన రోజు. ముప్పై సెప్టెంబర్ మంగళవారం శ్రీ దుర్గాదేవి. అక్టోబర్ ఒకటి బుధవారం శ్రీ మహిషాసురమర్దిని. అక్టోబర్ రెండు విజయదశమి రోజు గురువారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. Like and subscribe to my channel.